మనం ఎక్కడ చనిపోయాం? పాపంలో చనిపోయాం. ఎక్కడ చనిపోయాం? లోకంలో చనిపోయాం. ఒకవేళ నువ్వు ఆత్మానుసారంగా జీవించే సమయంలో లోకస్తులు శరీరానుసారమైన సంబంధులు నిన్ను విమర్శిస్తారు. ఏం చేస్తారు? విమర్శిస్తారు. ఎంతసేపు వాక్యం వాక్యం అంటుంది, ఎంతసేపు ప్రార్థన ప్రార్థన అంటుంది, ఎంతసేపు దేవుని సన్నిధి సన్నిధి అంటుంది, పని పాట లేదా అని అంటది. కానీ రేపు పొద్దున్న నువ్వు పని పాట లేదా అన్న కాడి నుంచి ఎక్కడికి వెళ్తావు? నరకయాతన, అగ్ని ఆరదు పురుగు చావదని అక్కడికి వెళ్తావు. ఆ వ్యక్తి ఎవరైతే అనుదినము కూడా దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆత్మను బట్టి వాక్యాన్ని బట్టి తన క్రియలను సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ నడుచుకుంటారో వారు మాత్రం ఎక్కడుంటారు? దేవుని రాజ్యములో ఉంటారు. కాబట్టి మనము పాప విషయములో చనిపోయిన వారంగా ఉండాలి. ఎలా ఉండాలంట? పాప విషయములో మనము చనిపోయిన వారముగా ఉండాలి. మన పాపపు స్థితిని మనము పాతి పెట్టే వారంగా ఉండాలి. ఎలా ఉండాలి? పాపపు స్థితిని మనము పాతి పెట్టే వారముగా ఉండాలి. అందుకనే అదే రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనం అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో దేవుని రాజ్యం భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. మనం ఏం చేస్తున్నామంటే కనుక ఇహలోక సంబంధమైన ఆనందం కోసం పరిగెడుతున్నాం. అర్థమైందా? మనం చదువుకున్న వాక్యంలోనే ఇరవై రెండవ వచనంలో ఏముంటది? ఆత్మ ఫలాలు ఉంటాయి. ఏముంటాయి? రెండోది ఏంటి? రెండోది సంతోషం ఉండ బాబా. ఆత్మ ఫలాల్లో రెండోది సంతోషము. మొట్టమొదటి ప్రేమ, రెండు మనం ఏం చేస్తున్నామంటే శరీరానుసారమైన సంతోషము ఆనందం కోసం మనం పరిగెడుతున్నాం. ఈ శరీరానికి ఏం కావాలో అన్నీ ఇచ్చేస్తున్నాం, కానీ ఆత్మకి ఏం కావాలో మాత్రం మనము ఇవ్వలేకపోతూ ఉన్నాం. కాబట్టి అక్కడ అంటూ ఉన్నాడు, దేవుని రాజ్యము అంటే పరలోక రాజ్యము అంటే అర్థం ఏంటంటే కనుక భోజనము పానము కాదు. ఎందుకంటే నువ్వు ఎంత ఖర్చు పెట్టి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేసినా ఆ పూట ఆ రోజు మహా అయితే ఇంకో ఫంక్షన్కి వెళ్ళేదాకా, ఇంకో ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత నీకంటే ఇంకొక రెండు ఐటమ్స్ ఎక్కువ వేసాడు అనుకో, నేను మర్చిపోతాడు.
మరలా గుర్తు చేసుకుంటాడు. కాబట్టి దేవుడు అదే అన్నాడు, ఒరే బాబు, దేవుని రాజ్యం అంటే ఇహలోక సంబంధమైన భోజనం కాదురా బాబు, ఇహలోక సంబంధమైన భోజనం కాదు, ఇహలోక సంబంధమైన పానము అంటే నీరు లేదా మనం ఇస్తున్నాం కదా పానీయాలు, శీతల పానీయాలు, ఇవి కాదురా బాబు. నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి. ఇప్పుడు మనం ఎందులో సంతోషించాలి? దేనిలో సంతోషించాలి? దేంట్లో? పరిశుద్ధాత్మ యందలి సంతోషము. దేవునికి స్తోత్రం. కాబట్టి మరి దేవుని యొక్క పిల్లలుగా, దేవుని యొక్క సంఘముగా, దేవుని యొక్క రాజ్య వారసులుగా మనం అందరము కూడా ఏం చేస్తున్నాం? పరుగెడుతున్నాం, ప్రయాసపడుతున్నాం. కాబట్టి మనం ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం సంతోషపరచాలి.